ఫ్రెండ్స్ వెల్కమ్ టు తెలుగు స్టాక్ ఈ వీడియో ఎటువంటి దూదాలను కానీ కోలపందాలను ప్రోత్సహించడం కోసం కానీ జంతుహింసను ప్రోత్సహించడానికి కానీ చేయడం లేదు కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడే కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్ మన ఛానల్లో వీడియో చూస్తున్నా కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు సో ఇక్కడ రేషో చూడండి ఆల్మోస్ట్ ఆల్ నైంటీ సెవెన్ పర్సెంట్ వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు సో మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తే నాకు బూస్టప్ లాగా ఉంటుంది సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మంచి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే ఈ వీడియో లైక్ చేయండి వీలైతే కామెంట్ కూడా చేయండి కింద సో దానివల్ల మరింత మనకి బూస్ట్ అవుతుంది ఇక ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోతే సో మొదటిగా ఈరోజు రెండు నక్షత్రాలు ఉన్నాయి సో ఇవి ఐదు జాములకి రెండు నక్షత్రాలు డివైడ్ అవుతాయి సో మొదటి నక్షత్రం వచ్చేసి రావతి నక్షత్రం ఇది సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది ఈ జాములు గెలిచేటోడ చూసుకుంటే కోడిపైన పైన కొన్న గౌడ గౌడ గెలుస్తుంది డాగ పైన కోడి గెలుస్తుంది డాగా పింగల పైన కాకు గెలుస్తుంది డాగ పింగల పైన పసుపు కోడు గెలుస్తుంది డాగ పైన నెమల గెలుస్తుంది ఇది మొదటి నక్షత్రం ఇక రెండవ నక్షత్రం చూసుకుంటే అశ్విని నక్షత్రం ఉంది ఇది సాయంకాలం నాలుగు వైపు స్టార్ట్ అయ్యి మొత్తం ఐదు జాములు అంటే సాయంకాలం ఆరుకి అట్లే రాత్రి జములు కూడా వస్తుంది అన్నమాట ఈ నక్షత్రం గెలిచేది కూడా చూసుకుంటే బ్యాగా కోడిపైన నెమలు గెలుస్తుంది కోడిపైన పైన కాకి గెలుస్తుంది పింగల పైన గౌడ గెలుస్తుంది ఇది రెండో నక్షత్రం అనమాట సో ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు ఉండే జాగ్రత్త చూసి ఆడుకోవాలి మీరు ఇక మనం దిక్కు గురించి చూసుకున్నాం అనుకోండి సో ఈరోజు దక్షిణ దిక్కు నుండి ఉత్తరం వదులుకుంటే వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అంటే మీరు దక్షిణ సైడ్ ఉండాలి మీ అపోనెంట్ అంటే మీ ప్రత్యేక వచ్చేసి ఉత్తరం సైడ్ ఉండాలన్నమాట అప్పుడు మీరు వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట సో ఫ్రెండ్స్ ఎప్పటిలాగే ఈ శాస్త్రం అనేది ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్గా ప్రొడక్షన్ ఇవ్వగలదు మిగతా అది మీ కోడి రంగు మీ కోడి దెబ్బలాట మీరు ఆడే జాము మీరు నిలిచిన దిక్కు బట్టి మీరు ఎంత పర్సెంటేజ్ విన్ అవుతారు అనేది డిక్లర్ అవుతుంది సో ఫస్ట్ మీరు ఈ పందాలు ఆడాలంటే ఫస్ట్ మీ కోడి రంగు తెలవాలన్నమాట అది మేజర్ కాంట్రిబ్యూషన్ చేస్తుంది సో జారో చూసి ఆడుకోండి రంగులు తెలుసుకొని ఆడుకోండి సో మనం ఇక్కడ జాములోకి వెళ్ళిపోదాం మొదటగా మౌర్జం చూసుకుంటే ఫస్ట్ జాము సో ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది అనమాట ఈ జాము ఈ జాము వచ్చేసి కాకిటాగ జాము లేదా కాకిటాక విజయం లేదా కాకిటాక రాజ్యం చెప్పుకోవచ్చు ఈ జామును ముసుకురం వచ్చేసి కాకిటాగ మాడుకోవచ్చు చాలా బాగా విన్నవుతుంది కాకిటాగా వచ్చేసి ఇక ఈ జామున చూపులు గెలిచారని చూసుకుంటే కాకిడాక కాకిడాక పర్ల ఎరుపు మించిన గట్టికాకి ఎర్ర మైల ఎర్ర అబ్రాసు అసంగి డాగ గంధం మచ్చల పెట్టమారు ఇవి గెలుస్తాయి అనమాట అలాగే ఈ జామున చూపులు ఓడిపో చూసుకుంటే కోడిపింగలి కోడికాకి కోడినలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్ల కిక్కిర కోడి మైలా ఇవి చూపు కోడి పెట్టావన్నమాట సో ఈ జామున ముస్కరం వచ్చేసి కాకిటాగా సో జాగ్రత్త చూసి ఆడుకోండి కాకిడేగా చాలా బాగా విమొతుంది అలాగే ముసుకురంగులు వచ్చే ఇది చూపుల రంగులు చూసుకొని ఆడుకోండి చూపులు గెలిచే రంగుల గురించి సో ఇక్కడ రెండవ జాము చూసుకుంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అనమాట ఈ జామ వచ్చేసి నెమల పింగళి విజయం నెమల పింగళ జామ అని చెప్పుకోవచ్చు ఈ జామున ముస్సుకరంగ వచ్చేసి నెమల పింగలి ఇక జమున చూపులు గెలిచేటం చూసుకుంటే నెమలపింగలి తెల్ల నెమలి తెల్ల సేతువ పాల అప్రాసు నెమల రసంగి నెమల పింగళప్రాసు నెమలి పూల గౌడు డాగ ఇవి చూపులు గెలిచేటం అనమాట ఈ జముల చూపులు ఓడిపోయి రంగులు చూసుకుంటే కోడి కాకి కోడి కోడికెక్కెర కోడి మైల కోడి కెక్కెర నల్లబుట్ల సేతువ నల్లబుట్ల కోడి సేతువ కోడి కోడి పచ్చికాకి ఇవి చూపులు ఓడిపోయి రంగులు అనమాట సో ఈ జామును ముస్కరం వచ్చేసి అని సో జాగ్రత్త చూసి ఆడుకున్న పింగిల్ని సో చాలా బాగా విన్నవుతుంది నెమలపింగని వాడుకుంటే వాడతాం దేనిపైన వాడుకోవచ్చు ఏ రంగు పైన ఇక మూడో జామ్ చూసుకుంటే పది గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పది నిమిషాల వరకు ఉంటుంది ఈ వచ్చేసి కోర్ డాగ్ జామ్ ఈ జామున ముస్కరం వచ్చేసి కోడ్డాగా నడుకోవచ్చు చాలా బాగా విన్ అవుతుంది డాగ్ వచ్చేసి ఈ జామున చూపుకెళ్ళే రంగు చూసుకుంటే కోడ్డాగా ఎర్ర కెక్కెర ఎరుపించిన కోడికాకి కాకి ఎర్రపొట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్ర పూల సో ఎర్ర ఎర్ర ఎర్రకోడి మైలా కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవి చూపులు గెలిచేటం అనమాట ఇక జామున చూపులు ఓడిపెరగా చూసుకుంటే కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగలి కాకి డాగ ఇవి చూపులకు ఓడిపోయేటం ఉంటారు ఈ జామున ముసుకరం వచ్చేసి కోడిరగా సో జారో చూసాడు కొన్ని కోడి డాగని ఇక నాలుగు ఐదో నాలుగో చూసుకుంటే రెండు గంట పది నిమిషాలు నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఉంటుంది ఈ చేసి కాకి నెమల విజయం ఈజామున ముసుకరం వచ్చేసి కాకినామని ఓడవచ్చు ఈ జామున చూపులు గెలిచే చూసుకుంటే కాకి నెమలి పచ్చకాకి కట్టి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలి పింగలి ఇవి చూపులు గెలిచే రంగులు ఉంటాయి అలాగే ఈ జాముల చూపులు కోడిపే రంగులు చూసుకున్నామంటే కోడి డాగ కోడి పింగలి కోడి నెమలి కోడి పూల కోడి కెక్కెర కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవి చూపులు కోడిపే రంగు చేసి కాకినామీలి సో ఇది చాలా బాగా విన్ అవుతుంది ఇక చివరికి ఏదో జాము చూసుకున్నామంటే ఇది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది ఇది జాము ఈ జాము వచ్చేసి కోడి జాము ఏదో కోడి రాజ్యం కోడిపెంగులు విజయం అని చెప్పొచ్చు ఈ జామున ముసుకొన్న వచ్చేసి కోడి పింగలు పడుకోవచ్చు ఇది చాలా బాగా విన్ అవుతుంది కోడి కూడా ఇక ఈ జామున చూపులు కెలిచారు కని చూసుకుంటే కోడి కోడికాకి కోడి కాకి కోడి పూల కోడి సేతువ కోటి మైల తెల్లకోడి కెక్కెర కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవి చూపులు అనమాట అలాగే ఈ జామున ముసుగు చూపులు గోడిపేరని చూస్తుంటాయి కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అప్రాసు నెమలి సేతువ నెమలి కెక్కిర నెమ్మది మైల తుమ్మిది ఏమన్న కాకి పచ్చకాకి ఇవి చూపులు ఓడిపోయే రంగు అనమాట సో ఈ ఇవాళ ఈ జామున ముసుగు రంగు వచ్చేసి ఓడిపెంగలి సో ఇది దేనిపైన వాడుకున్నా చాలా బాగా వినేజాములు ఎక్కువ ఉంటాయి సో ఇవి ఫ్రెండ్స్ ఈ జాము ఈరోజు గెలిచే ఈ జాముల్లో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు అలాగే ముసుగు రంగు అలాగే ఇవాళ దిక్కు నక్షత్రం